Doctor L Prasadarao. సాధారణమైన ఒక ఆరోగ్య సమస్య గురించి మాట్లాడుకుందాం. ఇది జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్య. ఇది సాధారణమైనప్పటికీ చాలా ఆందోళన కలిగించే, ఇబ్బంది కలిగించే సమస్య. ఏమిటంటే, మనం ఏదైనా ఆందోళన చెందిన, ఒత్తిడికి గురైనా, లేదా భయపడినా, అలాంటప్పుడు మనకి అనుకోకుండా మోషన్ వస్తూ ఉంటుంది లేదా ఫీలింగ్ వస్తుంటుంది. దీనికి కారణం ప్రేగులకి మరియు మెదడుకి మధ్య ఉన్న కమ్యూనికేషన్ వలన. అయితే దీనికి శాస్త్రీయ కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి జనరల్గా మన జీర్ణ వ్యవస్థ ఈ ఎమోషన్స్కి చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఎప్పుడూ కూడా నిరంతరము ఈ మెదడు, ఈ ప్రేగుల నాడీ వ్యవస్థ, హార్మోన్లు మరియు ట్రాన్స్మిటర్ల ద్వారా కమ్యూనికేషను ఎప్పుడూ కూడా ఉంటుంది. జనరల్గా మనం ఒత్తిడికి గురైనప్పుడు మన శరీరంలో అడ్రినలిన్, కార్టిజోల్ మరియు సెరోటోనిన్ అనే హార్మోన్లు మరియు కొన్ని రసాయనాలు కూడా వేగంగా విడుదలవుతాయి. ఈ హార్మోన్లు రక్త ప్రవాహంలో బ్లడ్ సర్క్యులేషన్లో ప్రవేశించి ఈ డైజెస్టివ్ సిస్టమ్ని ప్రభావితం చేస్తాయి. అప్పుడు ఈ ప్రేగుల్లో, జీర్ణ వ్యవస్థలో ఉన్న ప్రేగుల్లో కదలికలు కూడా, మొటాలిటీ కూడా వస్తుంటుంది. ఈ ప్రేగుల్లో కదలికలు వస్తాయి. ఈ జీర్ణక్రియ ప్రక్రియను కూడా వేగవంతం చేస్తాయి ఈ హార్మోన్లు. అందువల్ల ఈ రకమైన సమస్య మొదలవుతుంది. ఈ సెరోటోనిన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్ జీర్ణ వ్యవస్థలో చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది.
ఇది చాలా ఇంపార్టెంట్ అయిన హార్మోన్. ఇది ఆందోళన చెందినప్పుడు, ఈ ఒత్తిడి గురైనప్పుడు, భయానికి గురైనప్పుడు ఈ సెరోటోనిన్ స్థాయిలు పెరుగుతాయి. ఈ పెరగడం వల్ల పెద్ద ప్రేగుల్లోని అసంకల్పిత కండరాలు, అంటే అవి ఇన్వాలంటరీ మజిల్స్ అని ఉంటాయి. అవి నిరంతరం స్పందిస్తూ ఉంటాయి. అవి సంకోచాలు, వాటిలో సంకోచాలు ఏర్పడతాయి. ఇలాగా ఈ ప్రేగుల్లో వేగవంతమైన కదలికలు రావడం వల్ల ఈ ఆహారం, ఈ వ్యర్థాలు అవి ఉంటాయి కదా, అవి మామూలుగా సాధారణ కంటే మామూలుగా కంటే త్వరగా జీర్ణ వ్యవస్థలో కదులుతాయి. అందువలన ఈ ఒత్తిడికి గురైనప్పుడు అవి ఈ హార్మోన్ల ప్రభావం వల్ల అవి కదలడం వల్ల ఈ మోషను జారినట్టుగా లూజుగా అవుతూ ఉంటుంది. చాలా వేగంగా లూజుగా అవుతూ ఉంటుంది. ఈ సమస్యని అధిగమించాలంటే మనం ఒత్తిడిని కొంచెం అదుపులో ఉంచుకోవాలి. దానికి కొన్ని ఆరోగ్యకరమైన పద్ధతులు పాటించి ఒత్తిడిని మనం అదుపులో ఉంచుకోవాలి. ఆ విధంగా మనం ఈ సమస్యను అధిగమించవచ్చు. అలాగే వారికి మనకి ఈ న్యూస్ అందిన వెంటనే మనం ఎక్కువ ఆందోళన గురి కాకుండా సాధ్యమైనంత వరకు మనం విల్ పవర్ని పెంచుకోవాలి.